ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఆమె నిన్ను టార్గెట్ చేసింది తల్లి, ఎందుకో ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఆమె వల్ల నీకు ఏం జరగబోతోందో తెలుసా? ఎంత నష్టం జరగబోతోందో తెలుసా? ఆమె నిన్ను ఏం చెయ్యబోతోందో తెలుసా? విన్నావంటే గుండె జల్లుమంటుంది బిడ్డ. కానీ ధైర్యం తెచ్చుకుని విను. ఏది ఏమైనప్పటికీ కూడా నీ సాయి నీ పక్కనున్నాడు అన్న ధైర్యాన్ని విడిచిపెట్టుకో. ఎవ్వరూ కూడా ఈ ప్రపంచంలో నిన్నేమీ చేయలేరు. నీకోసం నేను మూడు అతి పెద్ద అదృష్టాలను తీసుకువచ్చాను బిడ్డ. కానీ ఈ కిలాడి లేడీ అడ్డుకుంటోంది. ఆమె వల్ల నీకు అవమానం జరగబోతోంది. ఆ అవమానాన్ని నువ్వు తట్టుకోలేవు, జాగ్రత్త. అదే కాక నీ మీద విపరీతమైనటువంటి నరదృష్టి, కనుదృష్టి ఉంది బిడ్డ. వీటి అన్నింటి వల్ల కూడా నువ్వేమవుతావో, నీ జీవితం ఏమవుతుందో అన్న కంగారు నీ సాయిలో మొదలైపోయింది. వీటన్నింటి నుంచి నువ్వు బయటపడాలి. వీటన్నింటి నుంచి బయటపడే మార్గం కూడా ఈ రోజు చెప్పబోతున్నా. ఆ కిలాడి లేడీ ఎవరో కూడా ఈ రోజు చెప్పబోతున్నాను, జాగ్రత్త. ఒక్క పది నిమిషాలు అన్ని పక్కన పెట్టి నీ తండ్రి ఏం చెప్తున్నాడో శ్రద్ధగా వినటానికి ప్రయత్నించు. లేకపోతే నష్టపోతావు, చాలా నష్టపోతావు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం దాగుంది, చాలా పరమార్థం దాగి ఉంది. మనం గనక బాబా గారి మాటల వెనుకున్న నిగూఢ అర్థాన్ని తెలుసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకు రాబోతున్న కష్టాల నుంచి, ఆపదల నుంచి, ప్రమాదాల నుంచి మనం ఈజీగా బయటపడగలుగుతాం. ఎందుకంటే బాబా గారు ఏదో ఒక సందేశం ద్వారా, ఒక సూచన ద్వారా, ఇలాంటి వీడియో ద్వారా, నాలాంటి వాళ్ళ ద్వారా ఒక సందేశాన్ని పంపిస్తూ ఉంటాడు. అవి అందుకోవటమే తరువాయి మన జీవితాన్ని చక్కగా బాగు చేస్తాడు. కాబట్టి బాబా గారి మాటలు వెనుకున్న అర్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు త్వరగా దక్కుతాయి. మీ మనసులో ఉన్న కోరిక ఇంకా త్వరగా తీర్చేస్తారు బాబా గారు. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక్కడ ఒకసారి ప్రయత్నించాక మీరు రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన పని పడదు, హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ కూడా. ఎందుకంటే మీకు ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత మొండి ప్రాబ్లం అయినా కూడా చిటికేసినంతలో పరిష్కరించి ఇస్తారు. దాన్ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ప్రధాన తాంత్రిక్ గురూజీ సుబ్రహ్మణ్య పూజారి గారు.
అద్భుతంగా చెప్తున్నారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిజల్ట్ ఇస్తున్నారు. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యని పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళు కూడా తెలియకుండా మీ వంటి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయేదాకా వచ్చేసిన, విడాకుల దాకా వెళ్ళిపోయి ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి నండి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎన్ని పనులు చేస్తున్నా, ఎంత ముఖ్యమైన పనుల్లో ఉన్నా నాకు తెలుసు, నువ్వు ఎంతో పనుల్లో ఉన్నావని తెలుసు, ఎంతో బిజీలో ఉన్నావని తెలుసు. కాకపోతే ఇది నీ జీవితానికి సంబంధించింది, నీ భవిష్యత్తుకు సంబంధించింది, నీ ఎదుగుదలకి సంబంధించింది. ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఒక ప్రమాదం ముందరుంది బిడ్డ, జాగ్రత్త అని నీ సాయి నిన్ను హెచ్చరించినప్పుడు అక్కడికి వెళ్లకుండా జాగ్రత్త పడాలా? దానికి తగిన చర్యలు తీసుకోవాలా? ఆ ప్రమాదం బారిన పడకుండా నిన్ను నువ్వు రక్షించుకోవాలి కదా. అందుకే ఈరోజు ఒక్క పది నిమిషాలు నీ సాయి మాటలనైతే విను బిడ్డ. ఇది నీ కోసం, నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం సంబంధించింది. అందుకే నీ సాయి మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నాడు, జాగ్రత్త. ఇక్కడ నీకు నేను మూడు అదృష్టాలను తీసుకువచ్చాను బిడ్డ, అది కూడా ఈ డిసెంబర్ నెలలో. ఎందుకంటే ఈ సంవత్సరంకి ఆఖరి నెల. నీ జీవితాన్ని మార్చాలని, నీ సుడి తిప్పాలని, నీ కష్టాలను తొలగించాలని, నీ ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని మూడు అదృష్టాలను నీ కోసం తీసుకువచ్చాను. కానీ అనుకోని అవమానం ఒకటి జరగబోతోంది. ఇది గనక నువ్వు తప్పించుకున్నట్లయితే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నక్కతోక తొక్కినట్టే. ఎందుకని అంటే ఈ ఒక ఆపద నుంచి నువ్వు బయటపడితే చాలు, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ అవమానం నుంచి నువ్వు బయటపడితే చాలు, ఇక నీకు రాజయోగం పడుతుంది. అంతేకాకుండా ఈ అవమానం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి వల్ల వస్తుంది, ఆ అవమానాన్ని తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలి, ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి బాబా, ఆ నష్టాల నుంచి నేను ఎలా బయటపడాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని అడుగుతున్నావు కదా. నీ జీవితంలోకి అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవాలి, ఇవన్నీ కూడా నీకు ఖచ్చితంగా ఈ సాయి అయితే ఈ రోజు చెప్పబోతున్నాడు. అందుకే వచ్చేసాను బిడ్డ.
అన్నింటినీ వదిలి, అందరినీ వదిలి, నా బిడ్డలందరినీ వదిలి, నన్ను నా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరినీ కూడా వదిలి నీ కోసం వచ్చేసాను. ఇవన్నీ చెప్పాలనే. అందుకే కాసేపు ఓపిక పట్టు. ఈ వీడియో నీ కంట పడింది, నీ చెవిన పడుతోంది, నీ ముందుకు వచ్చింది అంటే ఇక్కడ నీ సాయి అనుగ్రహం నీ మీద ఉంటేనే ఇది జరుగుతుంది. అందుకే ఇది నీ దాకా వచ్చింది, నువ్వు చూడగలుగుతున్నావు. ఇంతవరకు ఉండి నీ బాబా మాట, నీ సాయి మాట ఇంతవరకు విన్నావు అంటే నీ సాయి అనుగ్రహం ఉంది. నీ సాయియే నీ కంట పడేటట్టు చేశాడు, బలవంతంగా చూసేలా చేస్తున్నాడు. ముందుగా నీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి బిడ్డ. నీ గురించి నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అందులో మంచి ఉంది, చెడు ఉంది, పొరపాట్లు ఉన్నాయి, గ్రహపాట్లు ఉన్నాయి, తొందరపాటు తనము ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచి అంతా కూడా కలగలిపి ఉంది. ఎక్కడ నువ్వు ఏం చెయ్యాలి, దేన్ని తగ్గించుకోవాలి, దేన్ని తీసేయాలి, దేన్ని కొనసాగించాలి, ఒక్క రెండు ముక్కల్లో చెప్పేసి ఆ కిలాడి లేడీ ఎవరు, ఆ దుష్ట స్త్రీ ఎవరు, ఆ దుష్ట మహిళ ఎవరు, నీకు అవమానం ఎక్కడ జరగబోతోంది, నీ మీద దృష్టి పెడుతున్న వాళ్ళు ఎవరు ఖచ్చితంగా చెప్తాను బిడ్డ, జాగ్రత్త. ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో జరుగుతున్నది చెప్పాలంటే, ప్రస్తుత కాలంలో నువ్వు ఒక రకమైనటువంటి అయోమయంలో ఉన్నావు బిడ్డ, కన్ఫ్యూజన్లో ఉన్నావు. ఎలాంటి కన్ఫ్యూజన్ అంటే గనక ఏదైనా పనిని మొదలు పెట్టాలి, లేదా ఒక వ్యాపారాన్ని, బిజినెస్ని మొదలు పెట్టాలి అన్నా, లేదంటే ఒక ముఖ్యమైన పని పట్ల నిర్ణయం తీసుకోవాలి అన్నా, ఇది చెయ్యాలా వద్దా, ఇది చేస్తే ఏమవుతుందో, ఇది అవుతుందా లేదా, ఇలా ఉండిపోతే బాగుంటుందా, ఇలాగే ముందుకు జరిగిపోతే బాగుంటుందా, లేక అలాగే స్థిమితంగా ఉండిపోదామా, ఏ స్టెప్పు తీసుకోకుండా ఉండిపోదామా, అలా అని చెప్పి ఈ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఆలోచిస్తున్నావు బిడ్డ. ఈ విధంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటే అతిగా ఆలోచిస్తున్నావు. ఇక్కడ ఓవర్ థింకింగ్ అని చెప్పాలి. ఇక్కడ అతి అన్నాను అని నీ సాయి మీద అలగకు, కోపం తెచ్చుకోకు. నేను ఆలోచించింది తప్ప బాబా, ఎందుకు నన్ను ఎలా అంటావు అంటూ కోపం తెచ్చుకోకు. రెండు నిమిషాలు విను, నేను చెప్పేది వింటే శాంతపడతావు. అంతేకాని నీ సాయి మీద అలగేసి పక్కకు వెళ్ళిపోకు. అయినా తండ్రి మీద బిడ్డ అలగకపోతే ఇంకెవరి మీద అలుగుతావు? నువ్వు అలిగినా నాకు ముద్దుగానే ఉంటుంది. నీ అలక తీరుస్తాను, నిన్ను బుజ్జగిస్తాను, నీ కోరికలు తీరుస్తాను, నీ కష్టం నుంచి కూడా బయటపడేస్తాను. నీ తండ్రిని కదా బిడ్డ, అన్నీ చూసుకుంటాను. ఇక్కడ నిజం చెప్పాలంటే తల్లి, చాలా చాలా తెలివైన దానివి. ఏ పనైనా కూడా పట్టుదలతోటి ఆ పని గురించి ఎంత లోతుకి వెళ్ళి విషయాలన్నీ తెలుసుకుని దాని పూర్తి వివరాలతో ఎటువంటి వంక లేకుండా వందకు వంద శాతం కూడా పని పూర్తి చేస్తావు. విజయవంతంగా చేసే ఒక శక్తి సామర్థ్యాలు నీ సొంతం. అయినప్పటికీ కూడా ఆ పనిని పూర్తి చేస్తావు, నీకు చెయ్యగలిగే సత్తా కూడా ఉంది. ఆ పనికి మధ్య ఆ దూరం ఏదైతే ఉంటుందో ఆ దూరం చేరుకునేంత వరకు కూడా వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, చేస్తే ఏమవుతుందో, చెయ్యకపోతే ఏమవుతుందో, చేయగలుగుతానా లేదా, నష్టపోతానా, బాధపడతానా, ఏదైనా ఇబ్బంది వస్తుందా, ఎవరైనా ఏదైనా అంటారా, ఎవరైనా ఏదైనా నా గురించి మాట్లాడుకుంటారా, ఇలా అతేగా ఆలోచిస్తావు బిడ్డ. ఇది తప్పే కదా, ఒక నిమిషం నువ్వు ఆలోచించు, అవునా కాదా అని వంద శాతం కూడా ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటావు. ఇది తప్పని నీ మనసుకి ఇప్పుడు అనిపించట్లేదా? నువ్వే చెప్పు. అంటే ఇక్కడ వంద సార్లు తొంభై తొమ్మిది సార్లు ఇలానే ఆలోచిస్తున్నావు. అంతేకాకుండా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా లోతుకి వెళ్ళిపోతావు, చాలా డీప్కి వెళ్ళిపోతావు. అయితే అటు లేకపోతే ఇటులే అని ఎప్పుడూ కూడా తొందరగా నిర్ణయాలు తీసుకో. అదే అందరి విషయంలో చూస్తే వాళ్ళు నూటికి తొంభై తొమ్మిది మంది కూడా ఏదైతే అదయిందని అనుకున్నది అనుకున్నట్టుగా చేసేస్తారు. కానీ నువ్వు అలా చెయ్యవు, ఆలోచిస్తావు. ఇక్కడ నీ పనుల గురించి కానీ, నీ కుటుంబం గురించి కానీ, లేదంటే నీ యొక్క బిడ్డల గురించి కానీ, వాళ్ళ యొక్క చదువుల గురించి ఏదైనా కూడా ఒకటికి పది సార్లు వంద సార్లు ఆలోచిస్తావు. మంచిదే, ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిదే. ఎందుకు ఇంత ఆలోచన అంటే నిజంగా ఆలోచించి ఆలోచించి ముందుగా ఏదైతే నిర్ణయం తీసుకుంటావో వంద ఆలోచనలు ఆలోచించిన తర్వాత ఈ తొంభై తొమ్మిది కూడా వదిలేసి మళ్ళీ మొదటి ఆలోచనకే వెళ్ళిపోతావు. నీ మెదడులో ఫస్ట్ ఏది వస్తుందో ఆలోచనకే వెళ్ళిపోతావు. ఇలా చెయ్యటం నేను తప్పు అనను బిడ్డ, తప్పు లేదు కూడా. కాకపోతే తొంభై తొమ్మిది ఆలోచనలు ఆలోచించటానికి నీ మెదడు అనేది ఎంత ఒత్తిడికి గురవుతుంది, నీ మనసు ఎంత నలిగిపోతుంది, ఎంత బలహీన పడిపోతావు ఆలోచించావా? ఎంత ఆలోచించాల్సి వస్తుంది, ఎంత సమయం వృధా అయిపోతుంది. ఇక్కడ దీని కారణంగా నువ్వు ఎంత నీరసించిపోతున్నావు, ఎంత అలసిపోతున్నావు. దీనివల్ల ఈ తొంభై తొమ్మిది ఆలోచనల వల్ల నువ్వు సాధించేది ఏమన్నా ఉందా బిడ్డ? మళ్ళీ మొదటికి వెళ్ళిపోతున్నావు. మొదట్లో ఫస్ట్ స్టార్టింగ్ లో ఏదైతే ఆలోచన వస్తుందో అక్కడికి వెళ్ళిపోతున్నావు వెనక్కి మళ్ళీ కూడా. ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు ఆలోచించాలి, కాదని చెప్పట్లేదు. కానీ ప్రతిదానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దుని దాటి కనుక చేస్తే లేనిపోని తలనొప్పులు, లేనిపోని అనారోగ్య సమస్యలు రావటం తప్పితే ఉపయోగం ఏమీ లేదు బిడ్డ. సమయం వృధా. ఇంతగా ఆలోచించద్దు. ప్రతిదీ కూడా కొంచెం సరేలే అన్నట్టు తీసుకోవటానికి ప్రయత్నించు. ఇక అది ఏదో జరుగుతూ జరిగే జరుగుతుందిలే అని జరగనివ్వు. జీవితంలో ఏది కూడా చెయ్యి పెట్టి ఆపలేవు బిడ్డ. జరిగేది ఎలాగైనా జరుగుతుంది. నువ్వు ఈ క్షణంలో అక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కానీ రెండో క్షణంలో నీకు అది జరగాలని రాసిపెట్టుంటే ఖచ్చితంగా దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు కదా. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కొంచెం లైట్గా తీసుకోవటం, కొంచెం సులభంగా తీసుకోవటం వరకు నీ జీవితంలో చాలా సమస్యల నుంచి కూడా నువ్వు ఒడ్డెక్కుతావని నీకు తెలుసా? ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం నువ్వు మార్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా తల్లి? నీ గురించి నువ్వు ఎక్కువ ఆలోచించుకోవటం. అంటే చిన్న తలనొప్పి వచ్చింది, లేదంటే ఎక్కడన్నా కొంచెం ఆరోగ్యం బాగోలేకపోయినా, లేదంటే పొద్దున్నే కొంచెం ఓపిక తక్కువ ఉన్నట్టు అనిపించినా, హుషారు అనేది లేకపోయినా, సాయంత్రానికి లేకపోయినా నాకేదన్నా అయిపోతుందేమో, నాకేదన్నా అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయేమో, నాకు ఇంకా ఏదన్నా అయిపోతుందేమో అని చెప్పి ఒక రకమైనటువంటి ఆతృత, ఒక బాధ, ఎక్కువ ఆలోచించటం, దీని వరకు ఎంత ఇబ్బంది పడతావో తెలుసా బిడ్డ? అది ఏదో అలసట కారణంగా వచ్చింది, సరిగ్గా తినక, సరిగ్గా నిద్రపోక, ఎక్కువ కష్టపడటం వల్ల వచ్చిన అలసట. నువ్వు దాని గురించి ఎంతగా ఆలోచిస్తే నిజంగా లేనిపోని సమస్యలు నువ్వు తెచ్చుకుంటావు కదా. ఈ చిన్న విషయం ఎందుకు అర్థం కాదు? ఎప్పుడూ కూడా ఈ ఒక్క భావన వల్ల మానసికంగా కుంగిపోతావు బిడ్డ. కాబట్టి మానసికంగా కృంగిపోవటం అనేది మనిషిని ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది తెలుసా. కాబట్టి ఈ యొక్క ఈ గుణాన్ని నువ్వు ఖచ్చితంగా తగ్గించుకోవాల్సిందే తల్లి. ఇక్కడ నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. నువ్వు చక్కగా నీ జీవితంలో ఆరోగ్యంగా ఉన్నావా? మంచి ఆహారం తింటున్నావా? ఆరోగ్యకరంగా జీవిస్తున్నావా? లేకపోతే మంచి అలవాట్లను అలవర్చుకున్నావా? మంచి మనసుతో ఉన్నావా? ఎవరి చెడు కోరుకోవటం లేదా? ఒళ్ళు వంచి కష్టపడుతున్నావా? ఇంటి దగ్గర చక్కగా కూర్చుని ఏదైనా నీ చిన్న పనులు నువ్వు చేసుకుంటున్నావా? మంచిగా ఉన్నావా? హాయిగా తినటం, హాయిగా నిద్రపోవటం, కంటి నిండా నిద్రపోవటం, సమయానికి అన్నీ చేసుకుంటున్నావా? ఇలా చేస్తున్నప్పుడు నీకేం సమస్యలు వస్తాయి బిడ్డ? ఇవి చూసుకో. ఇవి వదిలేసి అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తే సమయం వృధా, నీ ఆరోగ్యం చెడిపోతుంది. అంతేకాక కొంతకాలం నుంచి కూడా అనారోగ్య సమస్యలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. అంటే చిన్న చిన్నవే, ఎక్కువ కూడా కాదు. అవి వాటిని నువ్వు పెద్దగా ఆలోచించి ఎక్కువ తీసుకుంటున్నావు, ఎక్కువ ఒత్తిడికి గురైపోతున్నావు. దానివల్ల ఏదో నాకు జబ్బు చేసింది అని కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నావు. ఇలా ఆలోచిస్తూ పోతే భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉన్నావు అంటే చిన్న చిన్న వాటికి ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, అయ్యో వారితో నేను ఈ మాట చెప్పానే అది వారికి తెలిసిపోతుందేమో అని చెప్పి కంగారు పడిపోవటం, ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారు నీకు ఒక్క రూపాయి ఏమన్నా ఇస్తారా? నీకు ఏదైనా సమస్య వస్తే ఒక్క పది రూపాయలు నీకు అవకాశం వస్తే ఉపయోగించుకోవటానికి వాళ్ళు సహాయం చేస్తారా? లేదు. వారి జోబులో నుంచి తీసి నీకు ఒక్క పది రూపాయలు ఖర్చు పెడతారా? పెట్టరు. అలాంటప్పుడు ఎవరి గురించి ఎందుకు బిడ్డ నువ్వు ఆలోచిస్తావో? నీకు కోపం వచ్చినా ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తే టైం వృధా కదా. ఇక్కడ నీకు నువ్వు ముఖ్యం, నీ జీవితం నీకు ముఖ్యం. నువ్వు హ్యాపీగా ఉన్నావా? నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ ఫ్యామిలీ సంతోషంగా ఉందా? నీ కుటుంబం సంతోషంగా ఉందా? నీ బిడ్డలు సంతోషంగా ఉన్నారా? టైంకి పని చేస్తున్నావా? టైంకి తింటున్నావా? ఆరోగ్యాన్ని చూసుకుంటున్నావా? ఇది కదా నువ్వు చూసుకోవాలి. నీ కుటుంబము, నీ జీవితం, నీ జీవిత ప్రయాణంలో నీ బిడ్డల యొక్క, నీ భాగస్వామి, ఇవన్నీ కూడా నీ తర్వాతనే వాళ్ళు. నీ గురించి ఫస్ట్ నువ్వు ఆలోచించుకుంటే నువ్వు బాగుంటే అందరూ బాగుంటారు. ఎందుకంటే నువ్వు బాగుండి, నువ్వు టైంకు తిని, నువ్వు సమయానికి నిద్రపోతేనే నీ ఆరోగ్యం బాగుంటే పది రూపాయలు సంపాదించుకొస్తావు. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వు చక్కగా చూసుకోగలుగుతావు.
కాబట్టి ముందు నిన్ను నువ్వు చక్కగా ఉంచుకోవటానికి, కాపాడుకోవటానికి ప్రయత్నించు బిడ్డ. నువ్వు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నీలో మొదట మార్పు రావాలి. ప్రతి చిన్న విషయాన్ని కూడా గాబరా పడిపోకు. చూసి చూడనట్టు కొన్ని వదిలేస్తూ పోవాలి, కొన్ని పట్టుకోవాలి, కొన్ని విడవాలి. జీవితం అన్నాక ఇది ప్రస్తుత కాలంలో నువ్వు అనుభవిస్తున్న సమస్యల్లో ముఖ్యమైన సమస్య ఇది. దీన్ని పక్కన పెట్టి ఇంకోటి, ఎక్కువగా అలసిపోవటం, చీటికి మాటికి కొంచెం కోపం ఎక్కువగా వచ్చేయటం. ఏదైనా కానీ ఎవరి గురించి అయినా కానీ నేను వదిలేసయ్యాలి, నేను పట్టించుకోకూడదు, వీరి గురించి అనవసరంగా ఆలోచిస్తున్నాము అని చెప్పి వాళ్ళ గురించి వదిలేద్దాం అని చెప్పి అనుకుంటావు. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ అదే ఆలోచనల్లోకి వస్తావు, మళ్ళీ వదిలేద్దామా అనుకుంటావు, మళ్ళీ అదే తిరిగి మళ్ళీ అదే వస్తుంది. ఇలా ఆలోచనలు తిరుగుతూనే ఉన్నాయి, కానీ వదలలేకపోతున్నావు. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏంటంటే వదలాలి అనుకుంటున్నావు, వదలలేకపోతున్నావు. వదలాలి అన్నప్పుడు వదిలేస్తే అదొక సమస్య, తలనొప్పి పక్కకి వెళ్ళిపోతుంది. వదలలేవు, పట్టుకోలేవు, ఈ మధ్యలో నలిగిపోతున్నావు. ఇలా నీ మెదడు ఎంత ఒత్తిడికి గురవుతుందో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? ఒక వ్యక్తినైనా ఒక విషయాన్నైనా దేని గురించి అయినా కానీ వదిలేయాలి అనుకున్నప్పుడు టక్కున వదిలే, చప్పున వదిలే, మళ్ళీ తిరిగి తిరిగి దాని వెనక్కు వెళ్ళకు, దానివల్ల ఉపయోగం లేదు. నువ్వు వదిలేయాలి అని నిర్ణయం తీసుకున్నావు, ఆ నిర్ణయం మీదే అక్కడ ఆగు. లేదు దాని దగ్గర నిలబడకపోతే, నీ మనసు నువ్వు చెప్పిన మాట వినకపోతే, నీ అధీనంలో ఉండకపోతే, నిన్ను నువ్వు అధీనం నీ కంట్రోల్ చేసుకోలేకపోతే ఎవరు నిన్ను కంట్రోల్ చేస్తారు? నీ పిల్లలు కంట్రోల్ చేయగలుగుతారా? నీ కుటుంబ సభ్యులు నిన్ను కంట్రోల్ చేయగలుగుతారా? నీ యొక్క వృత్తిని ఎవరైనా కంట్రోల్ చేయగలుగుతారా? అది నువ్వే కదా నీ కంట్రోల్లో, నీ అధీనంలో, నీ అదుపులో పెట్టుకోవాలి. ఏదైనా కానీ మొదట నిన్ను నువ్వు నియంత్రించుకో, నిన్ను నువ్వు అదుపులో ఉంచుకో. ఒక ఆలోచన వద్దు అనుకున్నప్పుడు దాన్ని తీసి పడేయ్ దూరంగా, నీ కంటికి కనపడినంత దూరంగా. దాని గురించి ఆలోచించుకో మళ్ళీ మళ్ళీ. అది పెద్ద విషయం అయినా అవతల వ్యక్తులు ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత హోదాలో ఉన్న వాళ్ళైనా, ఎంత దగ్గర వ్యక్తులైనా, ఎంత పెద్ద పెద్ద తోపులైనా, ఎవరైనా కానీ నిన్ను బాధ పెట్టారా? నీ మనసుకు గురవుతోందా వాళ్ళ వల్ల? వదిలేయ్. వారి వల్ల నీ మనసుకి బాధ కలుగుతోంది ఈ క్షణం, ఇప్పుడే వదిలేయ్. నీకేదన్నా నష్టం జరుగుతుందా? వారి వల్ల నీకేదన్నా అవమానాలు జరిగాయా? వారిని తీసిపడేయ్. వాళ్ళు నీకు అంత ముఖ్యమైన వ్యక్తులు అయితే కాదు కదా. అంత ముఖ్యమైన వ్యక్తులైతే వదిలేయాలి అన్న నీ మనసు చెప్పదు కదా నీకు. అంత ముఖ్యమైన వ్యక్తులు కాదు కాబట్టే, వాళ్ళ వల్ల బాధపడుతున్నావు కాబట్టే, వాళ్ళ వల్ల మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడుతున్నావు కాబట్టి నీ మనసు చెప్తోంది వదిలేయి వదిలేయి అని. కానీ ఒక పక్క వదిలేయి అంటే ఒక పక్క వద్దులే అని ఇలా రెండు వైపులా ఆలోచించి అలా నువ్వు నలిగిపోతున్నావు. ప్రతి విషయాన్ని కూడా చూసి చూడనట్టు పో బిడ్డ, జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. అన్ని విషయాలను గుర్తించుకో. ఈరోజు ఒక తండ్రిలా ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టు చెప్పాను. ఇక ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత కాలంలో నీకు గురు బలం కూడా తక్కువ ఉంది బిడ్డ. దాని వలనే ఎలాంటి ఆశించిన ఫలితాలు రాకుండా ఇటు ఉద్యోగంలో చేసే పనిలోనైనా, వృత్తిలోనైనా, వ్యాపారంలోనైనా, ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు. ఉదాహరణకి ఇప్పుడు నీ గురి ఒక యాభై వేలు నువ్వు పెట్టుకున్నావు. నెల నెల యాభై వేలు అనుకున్నప్పుడు సంపాదించాలి అని అనుకున్నప్పుడు అంతా కష్టపడ్డావు. కానీ ముప్పై వేలే నీకు వస్తున్నాయి, యాభై వేలు రావట్లేదు. అయ్యో రాలేదే అని చెప్పి దాని గురించి మళ్ళీ ఎక్కువగా అతిగా ఆలోచించి బాధపడిపోతూ ఉన్నావు. కాబట్టి నీ గురి, నీ టార్గెట్ నువ్వు అందుకోవాలి, రీచ్ అవ్వాలి అని అనుకుంటే అలా రీచ్ అవ్వలేకపోవటానికి కారణం నీకు గురుబలం తగ్గటం. ఇప్పుడు నీకు ఆ గురుబలం పెరగాలి అంటే నీ సాయి అనుగ్రహం కావాలి. అది కూడా చెప్తాను. ఇంకొకటి ఏంటంటే బిడ్డ, నీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది. చిన్న చిన్న వాటికే నీ కోపం రావటం, దీనికంతటికీ కారణం ఆ నరదృష్టే. ఎక్కువగా పని చేస్తున్నప్పుడు అలసిపోవటానికి కారణం కూడా నరదృష్టే. ఈ మధ్య చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, దానికి కూడా నరదృష్టే కారణం. కుటుంబంలో కొన్ని రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా అనుకూలించకపోవటం, ఈ యొక్క కుటుంబ వాతావరణం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇవన్నీ కూడా నరదృష్టి వల్లే జరుగుతున్నాయి. మరి ఆ నరదృష్టి తొలగాలి అంటే ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను బిడ్డ. ఎప్పుడైనా కానీ నరుడు దృష్టికి నల్లరాయైనా పగులుతుంది కదా. మరి మనిషివి, సామాన్య మనిషివి నువ్వెంత? ఇక్కడ ఒక రాయి వెయ్యగా వెయ్యగా ఒక రాయి అయినా తగులుతుంది అన్నట్టుగా ఒక మాట ఖచ్చితంగా తగులుతుంది. కాబట్టి ఆ యొక్క నరదృష్టి పోవాలి అంటే ఏం చెయ్యాలో తెలుసా నువ్వు? చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ ఆ కష్టాల నుంచి నువ్వు బయటపడే మార్గాలు ఇవే. అంతేకాకుండా ముఖ్యంగా నీకు సాయి అనుగ్రహం పెరగాలన్నా, గురుబలం పెంచుకోవాలన్నా, అన్నింటికంటే ముఖ్యంగా నేను చెప్పేది ఇక్కడ ముఖ్యంగా నీకు చెప్పాల్సింది, ఒకరి దగ్గర మాత్రం అవమానం జరగబోతోంది అని చెప్పాను కదా బిడ్డ. ఆ అవమానం ఏంటి అంటే ఇప్పుడు చెప్తాను విను. నీకు నీ యొక్క కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తి దగ్గర అవమానపడబోతున్నావు. అసలు నీకు ఇది జరుగుతుంది అని కూడా నీకు తెలియదు. కానీ అనుకోని పరిస్థితుల్లో కొంచెం మొహమాటం అనేది అడ్డుపడటం వల్ల ఎప్పుడైనా కూడా నీ దగ్గర ఉన్న బలహీనత ఏంటి అంటే గనుక, నిన్ను ఒకళ్ళు ఏదైనా అంటున్నప్పుడు వాళ్ళకు వెంటనే సమాధానం చెప్పలేవు. తర్వాత ఆ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పూర్తిగా దాని గురించి ఆలోచించుకుని, నన్ను వాళ్ళు ఆ మాట అన్నారు కదా, ఆ సమయంలో నేను వారిని ఈ మాట అంటే బాగుండేది కదా, ఇలా మాట్లాడితే బాగుండేది కదా, అరే తప్పు చేశాను, అక్కడే ఆ క్షణం ఆ మాట మాట్లాడేస్తే బాగుండేది, ఈ సమాధానం చెప్పేస్తే బాగుండేది, అక్కడ అనలేకపోయానే, అక్కడ అవమానపడ్డానే, ఆ సమయంలో అనేస్తే పోయేది కదా, అంతమంది కూడా నన్ను చూసి ఆ సమయంలో నవ్వారు కదా, నేను ఈ మాట అంటే వాళ్ళ నోరు మూతపడేది, వాళ్ళు తలదించుకునేరు, అందరూ కూడా నన్ను చూసి మెచ్చుకునేవాళ్ళు, కానీ నేను అక్కడ చెయ్యలేకపోయానే ఈసారి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా అంటాను, నేనేంటో చూపిస్తాను. కానీ అక్కడ నీకు అవమానం జరిగిపోతుంది అన్నమాట అక్కడే నీకు అర్థం కాదు. అంటే అర్థమైనా కూడా అక్కడ స్పందించలేవు, ఏం మాట్లాడలేవు, అదొక బలహీనత ఉంటుంది. అంతా అయిపోయాక తీరిగ్గా ఇంటికొచ్చాక ఇక నీలో నువ్వు నీలో నువ్వు వారం పది రోజులు ఆ విషయం గురించే ఎక్కువగా ఆలోచించి, అలా అనలేకపోయానే, ఇలా అనలేకపోయానే, వాళ్ళు నన్ను ఆ మాట అన్నారు, ఇంకా పక్క వాళ్ళు చూసి ఏమను, ఇవే తిరుగుతున్నాయి బిడ్డ మనసులో. ఇది మార్చుకో. ఎవరైనా నీ ముందు ఏదైనా అన్నారు, నిన్ను బాధ కలిగిస్తున్నారు, వెంటనే మోహం మీద చంప మీద లాగ పెట్టినట్టు కొట్టి సమాధానం చెప్పేసి వచ్చాయి. ఎవరి దగ్గర నువ్వు మాట పడాల్సిన అవసరం లేదు. నువ్వేంటో నీకు తెలుసు, అక్కడ నీ వ్యక్తిత్వం ఏంటో నువ్వు నిరూపించుకొని రావాలి. నీది అక్కడ తప్పు పొరపాటు ఏమీ లేదు అన్నట్టు నువ్వు నిరూపించుకొని రావాలి. ఆ వాళ్ళు ఏదో లేనిది అంటుంటే కూడా నిజంగా నీ దగ్గర అది ఉందేమో అని ఆ భారం నీ మీద వేసుకుని ఇంటికి వచ్చి కుమిలిపోతావే. అక్కడ కదా నోరు తెరవాలి, అక్కడ కదా వాళ్ళు నోరు మూయించాలి. ఇది ముందు ఎక్కడ నీకు అవమానం జరుగుతుందో అక్కడే చంప పెట్టులాగా పెట్టేసి రావాలి.
మానే బిడ్డ.
అంతే. ఇక్కడొచ్చి కుమిలిపోవటం వల్ల నీకు ప్రయోజనం ఏమీ లేదు. అక్కడే చెప్పేస్తే మాటకు మాట చెల్లైపోతుంది. కానీ నువ్వు అది అక్కడ బాకీ పెట్టుకుని ఇంటికి తెచ్చేసుకుంటావు. ఇంటికి వచ్చిన తర్వాత బాధపడిపోతావు. ఇది నీ యొక్క జీవితంలో చాలాసార్లు అదే అదే జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరగబోతోంది. అది కూడా నీ యొక్క బంధువుల మధ్యలో ఒక ఫంక్షను, ఒక కార్యము, అక్కడ అవమానం అనేది నిన్ను నలుగురి ఎదుట ఒక స్త్రీ చెయ్యబోతోంది. అది ఏ అవమానం అన్నది ఏదైనా కానివ్వు, ఒక అవమానం అయితే జరగబోతోంది. ఆ యొక్క అవమానం నీకు జరగబోతోంది అని చెప్పి ముందుగానే నీకు నేను చెప్తున్నా కాబట్టి నువ్వు ఈ యొక్క మాటలు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నీకు వారికి మధ్య ఏదైతే డిస్కషన్ ఏదైతే జరగవచ్చో అన్నీ కూడా చెప్తున్నాను. నువ్వు అక్కడ జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఒక ముందు ఆలోచన చేసి ఉండాలి. దాన్ని బట్టి వారు నిన్ను అంటున్నప్పుడు దానికి సరైన విధంగా నోరు మూసే విధానంగా సమాధానం చెప్పటాన్ని ముందుగానే ఆలోచించుకో బిడ్డ. ఏదైనా జరిగితే నేను మాత్రం ఈసారి మాట పడను, వాళ్ళది వాళ్ళకి తిరిగి ఇచ్చేసి వస్తాను అని గట్టిగా నిర్ణయించుకుని వెళ్ళు ఎక్కడికి వెళ్ళినా. ఇదే జరగాలి. ఎందుకంటే అవమానం జరిగితే నీకు సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు జరగటం అయితే జరుగుతుంది, కానీ కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటావు చూసావు బిడ్డ, ఆ దెబ్బ అనేది నీ మాటతోటి బదులు ఇవ్వటంతోటి నిన్ను ఏదో వాళ్ళు అవమానపరచాలి అని చెప్పి అనుకొని ఆ స్థాయిలో తిరిగి వాళ్లే అవమానం పొందుతారు. ఆ ప్లేస్ లో వాళ్లే అవమానం పొందుతారు. ఇది జరుగుతుంది. ఇది ఒక ఫంక్షన్ లో జరుగుతుందా, లేకపోతే ఒక శుభకార్యంలో జరుగుతుంది, లేకపోతే నలుగురు కలిసినప్పుడు జరుగుతుంది, ఎక్కడ ఒక్క చోట ఒక గుంపు ఉన్న చోట జరుగుతుంది. ఇక ఈ విషయంలో అయితే జాగ్రత్త, నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నా. ఇక నీకు కలిసి వచ్చే మూడు అదృష్టాలు ఏంటంటే గనక, మొట్టమొదటిది వచ్చేసి నీకు ఇందాక నేను చెప్పాను, ఎప్పుడైతే నువ్వు గురి పెట్టుకున్నావో ఒక యాభై వేలు సంపాదించాలి అని అనుకుంటున్నావో, ముప్పై వేలే సంపాదిస్తున్నాను అని చెప్పి ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నావో అది ఈ డిసెంబర్ నెలలో నీకు కొత్త సంవత్సరం నుంచి అయితే నీ దశ తిరిగిపోతుంది బిడ్డ. నువ్వు చేసే పనుల్లో నీకు కలిసి వస్తుంది.
ఆకస్మిక ధనలాభం అయితే ఖచ్చితంగా కలిసి రాబోతుంది. ఇది మొదటి అదృష్టం. నువ్వు చేసే వృత్తి నుంచి ఈ లాభం రాబోతోంది. ఖచ్చితంగా లాభం అయితే వస్తుంది. కాకపోతే కష్టపడాలి, ఒత్తిడి లేకుండా కష్టపడు, ఆలోచించి తెలివిగా కష్టపడు. ఎక్కడ ఏ పెట్టుబడి పెట్టాలి, ఏ సమయంలో ఏది చెయ్యాలి, ఎక్కడ ఏం చేస్తే లాభం వస్తుంది ఆలోచించి అడుగు వేస్తే నీ సాయి నీ కాసులు వర్షం కురిపిస్తాడు తల్లి. ఇక రెండవ అదృష్టం ఏంటంటే, నీకు ఏదైనా హెల్త్ సమస్య అంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నట్టయితే అది చాలా బాధపడుతున్నావు, దాని గురించి చాలా మానసికంగా నలిగిపోతూ ఉన్నావు. ఒకరోజు గడవాలి అంటే గాని నాకు కష్టంగా ఉంది, అది తలనొప్పి అయినా కావచ్చు, కడుపు నొప్పి అయినా అవ్వచ్చు, లేకపోతే కాళ్ళు నొప్పులైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలాంటి ఒకసారి ఊపిరి సలపనివ్వకుండా ఉంటాయి. ఇక గర్భసంచికి సంబంధించి కావచ్చు, ఏదో ఒకటి అలాంటి సమస్యల నుంచి నాకు బయటపడితే బాగుండు, ఈ బాధ నేను తట్టుకోలేకుండా ఉన్నాను, చిన్నవే పెద్దగా బాధిస్తాయి. అలాంటివన్నీ కూడా నీకు ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా అన్నీ కూడా తొలగిపోయి కొత్తగా ప్రారంభమవుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా బిడ్డ, ఆ ఆరోగ్యం నీకు నేను ఇస్తున్నాను. ఇంతకు మించిన అదృష్టం ఏముంటుంది చెప్పు. ఇక మూడవ అదృష్టం, పిల్లల గురించి చాలా అద్భుతమైన వార్తలు వింటావు. పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నావు. పిల్లలు చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలి, చెప్పిన మాట వినాలి, నలుగురిలో మంచి పేరు తెచ్చిపెట్టాలి, ఎలాంటి చెడ్డ పనులు చేయకూడదు, ఎలాంటి చెడ్డ అలవాట్లకి పోకూడదు, వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలి, వాళ్ళు బాగుండాలి అని ఏదైతే బిడ్డల గురించి ఆలోచించావో దానికి తగ్గట్టుగా నీ బిడ్డలు నీకు నడుచుకుని చూపిస్తారు. వారి పనులు చూసి నీకు ఒక రకమైన సంతోషం కలుగుతుంది, చెప్పలేని ఆనందం కలుగుతుంది. ఇది నిజంగా నీ జీవితంలో చాలా ఆనందపడే విషయం బిడ్డ. అయితే ఇక్కడ ఈ డిసెంబరు నెల ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా నీకు అద్భుతాలు మొదలైపోతాయి. ఖచ్చితంగా నీ జీవితం కొత్త సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. ఇక నీ సాయి అనుగ్రహం పెరగటానికి, నీకు గురుబలం పెరగటానికి ప్రతిరోజు కూడా కాసింత పసుపుని నుదుటిని ధరించు. ఒక్కసారి నీ బాబా మందిరానికి వెళ్ళి విభూతిని తీసుకువచ్చి నుదుటిని ధరించు. ఒక్కసారి నీ తండ్రికి పసుపు పచ్చని పువ్వులను అందించు. అక్కడ దునిలో ఒక కొబ్బరికాయను వేసిరా, దాని వలన నీకు గురుబలం అమాంతం పెరుగుతుంది. ఇక నీకున్న దృష్టి దోషం పోవాలి అని అన్నప్పుడు పిడుకుడు రాళ్ళుప్పు తీసుకొని ప్రతిరోజు కూడా తల చుట్టూ తిప్పి బయట పడవేయి బిడ్డ. ఎక్కడికైనా బయటకు వెళ్ళి రాగానే ఇంట్లోకి వచ్చేటప్పుడు వచ్చాక కాసింత ఉప్పుని తీసుకొని నీ తల చుట్టూ తిప్పి బయట పడవేయి. స్నానం చేసే నీటిలో గుప్పుడు రాళ్ళుప్పుని కలిపి ఆ నీటితో స్నానం చెయ్యి. నీకున్న నరదృష్టి నరదోషం మొత్తం కూడా తొలగిపోతుంది. ప్రతిరోజు నీ సాయి విభూతి నుదుటిని ధరించావు అంటే నరదృష్టి నిన్ను సోకదు బిడ్డ. నీ సాయి కాపాడుకుంటాడు, రక్షించుకుంటాడు. కాబట్టి నీ సాయి నీ తండ్రి చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా గుర్తుంచుకొని పాటించు బిడ్డ. నీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. నీ సాయి నీ వెంట ఉన్నాడు, నడిపిస్తాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన.